హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా అండి? మేమైతే బాగున్నాము. ఈరోజు మన ఛానల్లో నేనైతే Egg pakoda చేద్దామని చెప్పేసి ఎగ్స్ అయితే బాయిల్ చేస్తున్నాను. ఒక ఫైవ్ ఎగ్స్ ఉన్నాయండి. చాలా డేస్ నుండి అనుకుంటున్నాను, నాకైతే ఇంకా ఈరోజు కుదిరింది అనమాట. నేను ఏం చేస్తున్నాను చూడండి, ఒక ఫైవ్ ఎగ్స్ అయితే పొయ్యి మీద పెట్టేశాను, సాల్ట్ వేసి ఉడకబెట్టాను. కంప్లీట్గా ఉడకలేదు అనుకుంటా అండి. మంచిగా ఉడకకపోతే ఎగ్స్ అనేది మనకి ఈ విధంగా వస్తుంది, పొట్టు అనేది కంప్లీట్గా రాదు అనమాట. అంటే పొరలు పొరలుగా వస్తుంది, చెక్కులు చెక్కులుగా వస్తుంది. మంచిగా ఎక్కువ టైం తీసుకొని ఉడికించుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందండి, పొట్టు నీట్గా వస్తుంది. చూడండి, మంచిగా ఉడకలేదు. లేదంటే ఎగ్స్ తీసుకొచ్చి ఒక చాలా డేస్ అవుతుంది, ఒక ట్వంటీ డేస్ అవుతుంది. ట్వంటీ డేస్ నుండి నేను అనుకుంటున్నాను ఉడికిద్దాంలే ఉడికిద్దాంలే అని చెప్పేసి, ఇంకా నాకు అసలు తీరట్లేదండి ఎగ్స్ మీద ఆలోచన లేకుండే. సరే, ఇంకా మొత్తానికైతే ఈరోజు Egg pakoda చేద్దామని చెప్పేసి ఉడికించాను, పొట్టు కూడా తీస్తున్నాను. మా బాబు అయితే ఒకటి తీసుకున్నాడు ఆల్రెడీ, తీసేసుకొని ఇంకా ఆయనకైతే ముక్కల్లాగా కట్ చేసి ఇవ్వాలి అండి. కొంచెం కొంచెంగా ఇస్తున్నాను అనమాట. ఒకసారి ఇస్తే వేస్ట్ చేస్తాడు, తినడం కంటే వేస్ట్ చేయడమే ఎక్కువ ఉంటుంది. మా నాన్న అయితే చిన్న చిన్న పీసెస్ లాగా చాక్తో కట్ చేసి ఇచ్చాను. ఇంకా నేనైతే యాక్చువల్గా ఏంటంటే నేను ఎగ్ బజ్జీలు చేద్దాం అనుకున్నాను. అంటే ఇంకా ఫోర్ ఎగ్సే ఉన్నాయి కదండి, మా అబ్బాయి ఒకటి తినేసిండు, ఎక్కువ కావు, మళ్ళీ అందులో ఒకటి ఎందుకు అంత పర్ఫెక్ట్గా టేస్ట్ అనిపించదు నాకు ఎగ్ బజ్జీలు అయితే. ఇట్లా చేసామనుకోండి బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది పకోడా, స్మెల్ కూడా రాదు అండి. ప్రాసెస్ ఏంటనేది ఇప్పుడు మీకు కంప్లీట్గా చూపిస్తాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయండి అండి, సపోర్ట్ చేయండి అండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ చూసారా, నేను ఎగ్స్ అయితే చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని పక్కన పెట్టేశాను. ఇక్కడేమో ఒక హాఫ్ కప్ వరకు శనగపిండి తీసేసుకున్నాను. ఎగ్ పీసెస్ ఎన్ని ఉన్నాయో పిండి కూడా దానికి తగ్గట్టుగా తీసుకుంటే సరిపోతుంది కదండి, ఎక్కువ తక్కువ కలిపి వేస్ట్ చేయడం కంటే ఇంకెంత ఉందో అంత తీసేసుకుంటే సరిపోతుంది అని చెప్పేసి నేనైతే హాఫ్ కప్పే తీసుకున్నాను. కొంచెం జీలకర్ర, కారం, ఉప్పు, పసుపు, అల్లం పేస్ట్ ఇవన్నీ వేసేసుకొని ఇంకా కలుపుకున్నాను. కలిపేసుకొని వన్ టు వన్ టు పిండిలో డిప్ చేస్తూ డీప్ చే డీప్ ఫ్రై చేస్తున్నానండి. ఆయిల్ బాగా వేడి చేసుకున్నాను. మంటలు లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేశాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంటలు లో ఫ్లేమ్కి అయితే అడ్జస్ట్ చేసుకోవాలండి, లేదంటే మాడిపోతుంది మనం హై ఫ్లేమ్లో కాల్చుకుంటే. వేడిగా ఉంటే సరిపోతుంది ఆయిల్ అయితే. చూడండి ఇలా వస్తుంది, ఎల్లో ఉంది కదా అండి. నేను ఎప్పుడు చేసినా బాగానే వస్తాయి, టేస్ట్ అయితే బాగుంది, సూపర్ ఉన్నాయి, చాలా బాగుంది. తిన్నాకనే చెప్తున్నాను, వాయిస్ ఓవరిస్తున్నాను. ఇక్కడ ఏంటంటే లోపల ఉన్న ఎల్లో ఉంది చూసారా, అది ఆయిల్లో మిక్స్ అయ్యి అట్లా బురుజు వస్తుందండి. ఎప్పుడైనా సరే అట్లా రాకుండే, ఈసారి ఎందుకో కొంచెం చిదిరైపోయినాయి ఎగ్స్, సరిగా ఉడకక కొంచెం అట్లా అయిపోయింది అనమాట, బురుజు వచ్చేస్తున్నాయి. ఇంకా లేదు అంటే ఇక మంచిగా ఉండేది, ఇంతకుముందు బాగా చేసేదాన్ని, చేశాను.
మంచిగానే వచ్చినాయి చూడండి, చాలా చాలా బాగున్నాయండి. మన హోటల్లో సారీ మనకు మామూలుగా రోడ్ సైడ్లో బండి మీద కూడా అమ్ముతుంటారు ఇలాంటివన్నీ కూడా. ఇంతకన్నా టేస్ట్ ఉంటాయి. అంటే వాళ్ళు ఏం వేస్తారో మసాలాలు అదొకటి ఇదొకటి వేస్తారు కదా, ఆనియన్స్ అని ఇదని అదని వేస్తూ ఉంటారు. సరే మనం చేసేకాడికి మనం చేసుకుందాం అని చెప్పేసి నేనైతే నా వేలో నేను చేస్తున్నాను. బాగున్నాయండి, చాలా బాగుంది. కానీ ఆ బురుజు ఒకటి వస్తుంది చూడండి, అది నాకు కొంచెం ఎగ్ కదా పైనుంచి ఇంకా అయ్యో తింట్లే తింటే ఎట్లా ఉంటుందో అనిపించింది. కానీ బాగుందండి, బాగుంది, చాలా చాలా బాగుంది. ఇంకా వర్షం వస్తుండే అందుకని చెప్పేసి కూల్గా ఉంది వెదర్ అయితే బయట, వేడివేడిగా చేసుకొని తింటే బాగుంటుంది అని చెప్పేసి నేనైతే ఇంకా ఎగ్ బజ్జీలు అయితే చేస్తున్నాను. ఎగ్ పునుగులు అనొచ్చు, ఎగ్ బజ్జీలు అనొచ్చు, Egg pakoda అనొచ్చు, మన ఇష్టం అండి. మంచిగా చేస్తే చాలు, కానీ ఇక పేరేం పెట్టుకుంటే ఏముంది దానికి, అంతే కదా. ఇక్కడైతే ఇక నేను కంప్లీట్గా అయిపోయినాయి, కొన్నే అయినాయి అండి. ఇంకా చూడండి ఇది ఉడుకుతున్న కొద్దీ కొంచెం బురుజు వచ్చేస్తుంది, కానీ అవి మాత్రం పర్ఫెక్ట్గా ఉడికినాయి, మంచిగా ఉన్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయండి. ఇదండి మా నాన్న అయితే చాలా హ్యాపీగా తినేసిండు. నేనైతే వన్ ఆర్ టూ అంతకు మించి తినను అసలు, ఇక నాకు ఆ ఛాన్స్ ఉండదు. కొన్నే ఉన్నాయి కదా అండి, వాళ్ళిద్దరు తినేస్తారు హ్యాపీగా. మా నాన్న అయితే ఒక టెన్ వరకు తినొచ్చు, రిమైనింగ్ ఇంకా వాళ్ళ డాడీకి అయితే ఉంచిండనమాట మా నాన్న. ఇంక ఇక్కడ చూసారు కదా, ఇక నాకైతే ఎగ్ బజ్జీలు కంప్లీట్గా అయిపోయింది. ఈ బుర్జు అంతా వేడి తగ్గినాక తగ్గిపోయిందండి. నేను మళ్ళీ ఎగ్ బజ్జీలు అంటూ ఇక చెయ్యను అనిపించింది, చేయొద్దు అనిపించింది నాకు. ఆయిల్ అయితే నేను పారబోసానండి, కొంచెం స్మెల్ వచ్చినట్టు అనిపిస్తేను పారబోసేసాను. పావు కిలో అంత నూనె ఉంటుంది, టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటుంది అనమాట. పడబోసాను, ఇంకా మళ్ళీ చేయను ఇప్పటంతలో ఎందుకు వేస్ట్ చేయడం దానికి అని చెప్పేసి పక్కన పెడితే ఇంకా గిన్నె వేస్ట్ అని చెప్పేసి నేనైతే ఇక ఆయిల్ పారబోసాను, స్మెల్ వచ్చింది అందుకని చెప్పేసి ఇక నేను అట్లా చేసాను అనమాట. ఓకే చూసారు కదా, ఇక్కడైతే మా నాన్న నేను తినేస్తున్నాము. చాలా టేస్టీగా ఉన్నాయండి. ఆనియన్స్ లేకుండా ఇంట్లో ఉంటే మంచిగా వాటితో పాటు తినేవాళ్ళం, కానీ ఆనియన్స్ లేవు. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ చిన్న వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి అండి. Okay friends, bye, thank you, thank for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.